Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మృగ అదేంటి మృగశిల కదా, ఈరోజు అందరూ ఫిష్లు తెచ్చుకున్నారా? మేమైతే తెచ్చుకున్నాం. ఆల్రెడీ కర్రీ అయితే వేసుకుంటున్నాం చూడండి, ఉడుకుతుంది. ఇందులో ఫ్రై చేస్తున్నా, తేది ఫ్రై కావాలంటే ఫ్రై చేస్తున్నా. అమ్మో చిలుతుంది. వేడదినైతే కొన్ని కాల్చిన, ఇక్కడైతే కర్రీ అవుతుంది. ఎండకంతా చెమట వస్తుంది. మీరు కూడా తెచ్చుకున్నారా? తెచ్చుకున్నట్లయితే వీడియోలు అది వీడియోకి ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ లాగా అయిపోయింది, మృగశిల రోజు కంపల్సరీ ఫిష్ తినాలి అని. దాదాపు అన్నీ ఫ్యాషన్గా మారుతున్నాయి లైఫ్ స్టైల్ అంతా. ఎందుకంటే సండేస్ ఏమో కంపల్సరీ నాన్ వెజ్ తినాలని సండేస్కి అందరు నాన్ వెజ్కి అలవాటు పడారు. అట్లనే మృగశిల అని మృగశిల రోజు ఫిష్ తినాలని ఫిష్కి అలవాటు పడారు. కానీ ఫిష్ సరిగా దొరకట్లేదంట. అక్కడికి ఏదో వేరే పక్కన విలేజ్కి వెళ్ళి అయితే తీసుకొచ్చిండు. ఈరోజైతే కర్రీ అయితే వేసుకుంటున్నాం. అందరికీ మృగశిల శుభాకాంక్షలు. ఇట్లనైతే గడుస్తున్నది. తేజబాబు కోసం ఇది సపరేట్ చేయాలంటే ఇది ఒక పనిలాగా అయిపోయింది నాకు.
Mummy water.
వాటరా తాగుపో, తాగు. ఇంకేంది ఇక్కడ బిందెలు ఉండనే ఉండే, తాగు తాగి. ఇక్కడ ఉన్నాయి కదా. మా తేజబాబు దీపాబుకి ఎంత బద్ధకమో. వీటి కోసం అయితే కర్రీ వండుకుంటే బెటర్, ఈ ఫ్రైలు వీటి కోసం అంటే. అంతా మాడుతున్నాయి. అన్నయ్య ఏడి?
ఏమో నాకేం తెలుసు.
ఇప్పుడు నీ ఇద్దరు ఒక దగ్గర అన్నట్టుంటారు. కానీ ఇనుగుతున్నాయి నాకు జీరాకు నేను మచ్చి ఇనుగుతున్నాయి. అందులో అయితే ఏం కలపలే. వాటర్ ఆయన దీప అయితే ఇప్పుడే ఇప్పటిదాకా పడుకున్నాడు పాపం. కర్రీ అయినట్టే వచ్చు. సూప్ బాగున్నట్టుంది. కర్రీ అయితే కంప్లీట్ అయినట్టే. ఇది తేది ఫ్రై అవుతుంది. ఇదైతే ఇక కంప్లీట్ ఆఫ్ చేసిస్తా. అయితే రెడీ అయింది, మంచిగా ఉంది, సూపర్ ఉంది. తిరగముందు ఎందుకన్నా అంటే ఆల్రెడీ తినేసిన నేను కొంచెం, మళ్ళీ కొంచెం చూపెట్టడానికని మళ్ళీ తీసిన. ఓకేనా? ఫిష్లకు
ఏమో అని
అద్దన్నాడా?
అగో దీప్ ఏం చేస్తుండు, ఏం చేస్తున్నాడు? క్యూట్ క్యాటా పట్టుకొని ఆడుతున్నాడా నాన్నగాడు? అన్నయ్య ఇవ్వలే మరి
చూసిండు కానీ
ఇచ్చిండా?
చూసిండు.
చిచ్చా అయ్యో కోడి అంతలా ఆటను పోతే దానిలోనే అడుగొడ్డది నాది.
ఏమైతుంది రోజులే కాబట్టి
చి కోళ్ళతో వశపడతలే నాకు. వాటర్ పోసి అడిగిన నువ్వన్నీ చెప్పాడు లాటరీ ఉందని. కోడంతా లాటరీన్ పోతుంది, పిల్లి కూడా పోతుంది. పిల్లి నూకే పట్టుకొని చూద్దాం, దాని మెడలు ఎటు పోతున్నాయి?
అటే పోతుంది.
గదే మంచిగా పట్టుపోయినా.
ఇంకొకసారి పోయినా చెప్పు కేసి కొడతా. భయపడకు భయపడకు భయపడకు. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదురా, ఏం కాదు ఏం కాదు.
అన్న ఎటు పోయిండు? ఎటు తేజు తే ఎటు పోతున్నా?
ఆళ్ళతో పోతాను. కోళ్ళు పోతున్నాయి, కోళ్ళు కోళ్ళు.
ఎటో పోతాండు. అటు ఎటు తేజు?
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఏం కాదు ఏం కాదు.
అది పూలన్నీ తీసుకొస్తుంది.
ఏం చేస్తారా పూలు? నీకు ఇంటికెళ్ళేది పెట్టుకుంటా.
గుండు చుట్టుకో, ఎటు అటు గుండంతా చుట్టుకో.
ఎన్ని పూలు? రెండు పూలే చాలా నీకు?
అన్ని డబ్బు పెడతాను.
ఎందుకు దొబ్బెత్తన్నా? అది ఎటు ఇటు అటు చూస్తుంది. నాన్నగాళ్ళు ఎటో వాయిరి తొంగి తొంగి చూస్తురు నాన్నగాళ్ళు. అటు పోతుంది మంకి, మంకి అటు పోయింది, అటు కిందికి దిగింది. లేదు ఏది?
అది గడ గుడిసడికి
ఆహా సందులు ఉన్నదా? అది ఉన్నది, అది కూడా దిగుతుంది, అటు పోతుంది.
అడు చూడు, ఇవతాక ఆడికి ఉండే
పోయినాయా?
ఇవతాక మూడు నాలుగు పోయినాయి, ఫోర్ పోయినాయి ఇవతాక.
అక్కడ కోడి ఉంది.
అది కనబడుతుంది. రోజు తేజు పట్టుకున్న క్యూట్ పిల్లి వైట్ ఉంది కదా, అదైతే చనిపోయింది నైటు. దానికి ఏమైందో తెలియదు, నైట్ బాగానే ఉండే, తెల్లారి వరకు అయితే మా దర్వాజా మెట్ల మీదనైతే ఉంది. చిన్న చిన్న కాట్లు పడినాయి దానికి, ప్లస్ మళ్ళీ అంత గీతలు పడినాయి. దానికి ఏమన్నా కోసుకపోయిందా తెలియదు, అది ఎట్లా చనిపోయిందో కూడా తెలియదు. అవన్నీ లైన్స్ అయితే పడినాయి పాపం దానికి. తేజ్ అయితే మంచిగా ఆడుకున్నాడు దాంతోని, ఎప్పుడు ఎత్తుకునే ఉన్నాడు. కానీ అది చనిపోయిన రోజు అయితే పాపం మస్తు బాధపడ్డాడు. దాన్ని అట్లనే చూసిండు కానీ చనిపోయింది, ఏం చేయలేం కదా. కళ్ళు అయితే ఇట్లా తెరిచే ఉన్నాయి, బ్రతుకున్న దాని లెక్కనే ఉన్నాయి కళ్ళు.
కళ్ళల్లో జీవనం పోయింది అంటారు కదా, అట్లయితే చనిపోయింది. అగో చూస్తూనే ఉన్నది, కళ్ళల్లోనే జీవనం పోయింది. నిజంగా తేజ్ ఏది ఇష్టం బట్టి ఆడినా కూడా ఆ పిల్లి ఏదో ఒకలా ఒకసారి ఏమో కుక్కలు పట్టి కొరికేసినాయి, ఇదేమో దీనికి ఏమైందో ఇది ఇట్లా చనిపోయింది. తేజ పొద్దు పొద్దున్నే లేచి బాగా మూడ్ ఆఫ్ అయ్యిండు ఈరోజు అయితే. ఎంత మూడ్ ఆఫ్లో ఉన్నాడంటే బాగా బాధ కొద్ది ఉన్నాడు.
పల్లీలే కొడతా.